Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో కరకరలాడే గారెలు ఎలా చేయాలో చూద్దామండి. సూపర్గా ఉన్నాయండి. ఒక్క గారె అని కాదు, ప్రతి గారె పొంగుతూ వస్తాయండి. నేను చెప్పిన ప్రాసెస్లో ఫాలో అయితే చాలా బాగుంటాయండి. ఏ ఫెస్టివల్కైనా సరే ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. నేను ఇప్పుడు చేసిన గారెలు టూ కేజీస్ అండి. చూడండి ఫ్రెండ్స్, మీకే చూస్తుంటేనే అర్థమవుతుంది ఎంత చక్కగా పొంగాయో గారెలు అనేది. చాలా బాగా వచ్చాయండి. మరి ఆ ప్రాసెస్ ఏందో చూద్దాం రండి ఫ్రెండ్స్. టూ కేజీస్ పిండిని తీసుకున్న తర్వాత కరివేపాకు వేసుకోవాలి. నువ్వులను మాత్రం ఒక హండ్రెడ్ గ్రామ్స్ వేసుకుంటున్నానండి. అంటే టూ కేజీస్ కదా, నువ్వులు అనేది ఎక్కువగానే వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక టూ స్పూన్స్ అంతా ఓమన్ కూడా వేసుకోవాలి. రుచికి సరిపోను ఉప్పు, అలాగే కారం కూడా వేసుకోవాలండి. పర్ఫెక్ట్గా తెలియాలి కారం అంటే ఒక కేజీకి టూ స్పూన్స్ అంతా వేసుకోవాలండి కారం అనేది. నేనైతే కేజీకి త్రీ స్పూన్స్ వేసుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటాయి అన్నట్టు టేస్ట్. అందుకే కారం అనేది కేజీకి ఒక త్రీ స్పూన్స్ వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే టూ స్పూన్స్ వేసుకోవచ్చు. ఇదే టైంలో కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలండి. నేను వేయలేదు, మర్చిపోయాను. సో మీరు జీలకర్ర వేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలుపుకోవాలండి, పిండి మొత్తం కలిసేలాగా. మనకు గారెలు అనేది చక్కగా పొంగాలి అంటే వాటర్ తోటే ఉంటుందండి. ఎందుకంటే వాటర్ అనేది మంచిగా గోరువెచ్చటి నీళ్ళని యూజ్ చేయాలి. అలా గోరువెచ్చటి యూజ్ చేయడం వల్ల మనకు గారెలు అనేది మంచిగా పొంగుతాయండి. గోరువెచ్చటియే, మరి బాగా హీట్ వాటర్ ఏం అవసరం లేదండి. గోరువెచ్చటి మంచిగా పోసుకుంటూ మంచిగా కలుపుకోవాలండి పిండి అనేది. పిండి అనేది మంచిగా బాగా కలుపుకోవాలండి. అంత బాగా కలుపుకుంటేనే మంచిగా మనకు గారెలు అనేది మంచిగా వస్తాయి. ఇలా చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకోండి పిండి అనేది. పిండి ఇలా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలండి. అంటే కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ చేసుకోవాలి. మిషన్కి కొంచెం కవర్ని పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఆయిల్ అప్లై చేసి చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకున్నాం కదా, ఒక్కొక్కటిగా తీసుకుంటూ గారెల్లాగా ఒత్తుకోవాలి. అన్నీ ఒకటేసారి చేసుకోవద్దండి బాల్స్ అనేది. ఒక టెన్ ఫిఫ్టీన్ వరకు చేసుకోవాలి. మళ్ళీ అవి అయిపోయగానే మళ్ళీ ఇంకొన్ని చేసుకోవాలి. అన్నీ ఒకేసారి చేసుకుంటే పిండి అనేది ఆరిపోతుంది. కొన్ని గారెలు అలా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపోని ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ ప్యాన్లో పట్టే అన్ని వరకే వేసుకోవాలండి. అన్నీ బాగా వేయొద్దు. బాగా వేసినా కూడా మనకు గారెలు అనేది అంతగా పొంగవండి. ఇలా గారెలు వేసిన తర్వాత టూ మినిట్స్ వరకు అలానే వదిలేయండి. టూ మినిట్స్ తర్వాత ఇలా గారెలు అనేది ఒక్కొక్కటిగా తిప్పేస్తూ ఉండాలండి.
ఇలా సింపుల్గా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి గారెలు అనేది టేస్ట్. ఇలా ఒక్కొక్కటిగా తిప్పేసుకుంటూ మంచిగా కాల్చుకోవాలండి. గారెలు అనేది ఎంత బాగా కాలితే అంత బాగా మనకు మంచిగా కరకరమంటూ వస్తాయండి. మరి మీడియం ఫ్లేమ్లో మాత్రం పెట్టుకోకండి, హై ఫ్లేమ్లో పెట్టుకొని గారెల్ని మంచిగా కాల్చుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, మనకు గారెలు అనేది ఎంత చక్కగా పొంగినాయో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. కొంచెం గారెలు అనేది కాల్చేటప్పుడు చూసుకోండి ఫ్రెండ్స్, మరి అంటే పొంగినాయి కదా అని ఎమ్మటే తీయకండి, అలా తీస్తే మెత్తగా అయిపోతాయి, పూరీలాగా అయిపోతాయి గారెలు అనేది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. మీకు ఈ రెసిపీ నచ్చేది ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.